వచ్చారనే అనుకూలం వల్ల తొక్కేసినారు. మధ్యలో ఇబ్బంది అయింది.
అంటే గేటు లోపలికి దోశారు, ముందు, తర్వాత బయట దోశారు.
బయటకు సార్ గేట్.
నువ్వు ఎంత దూరం?
రైట్, మనం విజువల్స్ లో చూడొచ్చు. తిరుపతి స్విమ్స్ హాస్పిటల్లో తొక్కిసలాట ఘటనకు సంబంధించిన బాధితులను సీఎం చంద్రబాబు పరామర్శిస్తూ ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు కూడా అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. వారి ఆరోగ్య పరిస్థితిపై కూడా సీఎం చంద్రబాబు ఆరా తీస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు, ఎలాంటి భయాన్ని వాళ్ళు అనుభవించారు, ఎలాంటి ప్రమాదానికి వారు గురయ్యారు అనే దానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి వైద్య విధానం గురించి కూడా ఎలా అందుతోంది ట్రీట్మెంట్ అంటూ బాధితులను ఆయన పరామర్శిస్తూ ఉన్న దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఇప్పటికే సీఎం చంద్రబాబు ఘటనా స్థలానికి చేరుకుని అక్కడ అధికారులను ప్రశ్నించి పరిస్థితిని ఆరా తీశారు. అనంతరం డైరెక్ట్గా హాస్పిటల్కు చేరుకుని బాధితులను ఆయన పరామర్శిస్తూ ఉన్నారు. మరి కాసేపట్లో అటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఇక్కడికి చేరుకునే అవకాశం ఉంది, బాధితులను పరామర్శించే అవకాశం ఉంది. అనంతరం రివ్యూ మీటింగ్ నిర్వహించి అనంతరం మీడియా ముందుకొచ్చి వివరణ కూడా ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం మనం 10TV screen మీద విజువల్స్ చూడొచ్చు. సీఎం చంద్రబాబు తొక్కిసలాట ఘటనలో గాయాల పాలైనటువంటి బాధితుల్ని పరామర్శిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఒక బాధితుడిని పరామర్శిస్తూ ఉన్నారు. ఆ ఘటనకు సంబంధించిన డీటెయిల్స్ ను స్వయంగా సీఎం చంద్రబాబు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. ఆయన పక్కన ఇతర అధికారులు కూడా ఉన్నారు. ప్రమాదం ఎలా జరిగింది, ఆ సమయంలో ఎలాంటి బాధని అనుభవించారు అనే దానికి సంబంధించి డైరెక్ట్గా అతన్ని అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. అనంతరం మరొక బాధితుడి దగ్గర కూడా సీఎం చంద్రబాబు వెళ్తూ ఉన్నారు. అటు డాక్టర్స్ కూడా సీఎం చంద్రబాబుకు అక్కడ అందుతున్న వైద్యం గురించి వివరాల గురించి చెప్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం, ఒక మహిళా బాధితురాలిని సీఎం చంద్రబాబు పరామర్శిస్తూ ఉన్నారు.
మీరేం చేస్తారమ్మా అక్కడ? ఏమ్మా?
హౌస్ వైఫే.
అవును సార్. పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు
ఊరమ్మా?
వైజాగ్ అండి. మీరంటే మాకు ఫేవరెట్ అండి బాగాను.
అదేమ్మా తల్లి, సారీ.
మిమ్మల్ని చూస్తానంటే దగ్గరలో చూస్తానండి మీ కల్లో కూడా.
Right, AP CM Chandrababu Tirupati SVIMS హాస్పిటల్లో ఉన్నారు. అక్కడ బాధితులను పరామర్శిస్తూ ఉన్నారు. ఒక్కొక్కరి దగ్గరకు వెళ్లి స్వయంగా వివరాలు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. ప్రమాదం ఎలా జరిగింది, ఆ ప్రమాదంలో వారు ఏ విధంగా గాయపడ్డారు అనే దానికి సంబంధించి స్వయంగా వివరాలు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. ఒక్కొక్కరిని డైరెక్ట్గా స్వయంగా సీఎం చంద్రబాబు వివరాలు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. అటు డాక్టర్స్ కూడా అక్కడ జరిగినటువంటి ట్రీట్మెంట్ ఇప్పటి వరకు ఏదైతే ఉందో దాని గురించి డైరెక్ట్గా సీఎం చంద్రబాబుకు వివరిస్తూ ఉన్నారు. అలాగే మరి కాసేపట్లో AP deputy CM Pawan Kalyan కూడా అక్కడికి చేరుకోబోతున్నారు. బాధితులను ఆయన పరామర్శించబోతూ ఉన్నారు. అనంతరం ఒక రివ్యూ మీటింగ్ నిర్వహించి ఎక్కడ వైఫల్యానికి అధికారులు గురయ్యారు, ప్రమాదం ఎక్కడ జరిగింది, ఎవరి నిర్లక్ష్యం కారణంగా ఈ ప్రమాదం జరిగింది, ఈ ఘటనలో ఎంతమంది గాయాల పాలయ్యారు, ఎంతమంది పరిస్థితి విషమంగా ఉంది, వారు ఎవరు బాధ్యులు, వారిపై ఏ విధమైన చర్యలు తీసుకోవాలి అనే దానిపై కూడా ప్రధానంగా ఫోకస్ పెట్టి చర్చించి అనంతరం ఎవరు బాధ్యులు ఉంటారో ఏ స్థాయిలో ఉన్నా సరే వారిని కఠినంగా శిక్షిస్తామని ఇప్పటికే స్పష్టం చేశారు ఏపీ సీఎం చంద్రబాబు. ఆ నేపథ్యంలో ఆ బాధ్యులైన వారిపై చర్యలు ఉండబోతున్నాయి.